బాలకాండము ఏబది ఒకటవ సర్గము. ఆ ప్రకారముగా విశ్వామిత్రుడు చెప్పగా గౌతమముని పుత్రుడైన శతానందుడు విన్నవాడై శరీరము పులకరించుచుండగా రాముని దర్శనమునకు ఆశ్చర్యమునందుచు విశ్వామిత్రునితో నిట్లనెను. మునీంద్ర, తపస్విని అయిన నా తల్లి అహల్యను రామునకు చూపితవా? నా తల్లి రాముని వన్యోపహారములచే నర్చించెనా? చెడు దినముల చేత నా తల్లి చేసిన దుష్టమైన పనిని చెప్పితివా? మహానుభావుడైన రాముని దర్శనం వలన పవిత్రయై నా తల్లి ఆదరమున నా తండ్రిని చేరనా? నా జనకుడైన గౌతముడు మహాత్ముడగు నీ రాముని పూజించెనా? తన ఆశ్రమమునకు వచ్చిన ఈ పవిత్రునిచే బ్రహ్మవిదుడగు నా తండ్రి పూజలను అందుకొనెనా? నా తల్లిని మా తండ్రి మరలా స్వీకరించెనా అని ఇట్లు శతానందుడు అడగగా విశ్వామిత్రుడు, సమయము మించకుండా కర్తవ్యమును చేసి తిని. రేణుక పతిని చేరినట్లుగా నీ తల్లి గౌతముని చేరెను అని చెప్పెను. ఆ మాటలు విని మనసునందు చాలా సంతోషము పొందినవాడై దశరథుని పుత్రుడైన రాముని చూచి గౌతమనందనుడైన శతానందుడు, ఓ రామచంద్ర, నీకు స్వాగతము. మా యదృష్టము పండి ఈ దేశమునకు వచ్చితివి. రామ, నీకు తెలియన గొప్ప తేజము గల గాదిపుత్రుడైన విశ్వామిత్రుడు చెప్పనలవిగాని అంతటి తపస్శాలి, బ్రహ్మర్షి పదమును గొన్నవాడు, నీకు శుభములు గూర్చువాడు, అసామాన్యుడు, మాన్యుడునగు నీ విశ్వామిత్రుడు నీకు రక్షకుడగుడచే నీవు ధన్యుడవైతివి. ఈ విశ్వామిత్రుని మహిమను సమస్తము ఉన్నది ఉన్నట్లుగా నీకు చెప్పెదను వినుము. అతని బలము, గుణములు, చరితలు వివరించెను. శ్రీరామునకు శతానందుడు విశ్వామిత్ర చరిత్ర చెప్పుట. ధర్మశీలుడైన ఈ విశ్వామిత్రుడు రాజై ఎంతయో కాలము రాజ్యపాలనము చేసెను. సకల విద్యలను నేర్చినవాడు. జనుల సంతోషపడునట్లు పరిపాలనము చేసి ధర్మజ్ఞుడని కీర్తిబడిసినవాడు. అజుని యొక్క పుత్రుడు కుశుడు. అతడు కుశనాభుని గనెను. అతని తనయుడు గాది. ఆ గాది యొక్క పుత్రుడే ఈ కౌశిక బ్రహ్మర్షి. పెక్కువేల సంవత్సరములు ఈ భూమిని పాలించుచుండి ఒకనాడు సైన్య సమేతుడై నగరములు, ఆశ్రమములు, పట్టణములు, ఏరులు, పర్వతములు సంచరించుచు ఒకానొక సమయమున వశిష్ఠాశ్రమమును గాంచెను. అది నానావిధ వృక్షములతోనూ అనేక మృగీమృగ పక్షులతోనూ సమాకీర్ణయై రాక్షసులు దేవతలు గలదియై సాధువులగు లేళ్ల గుంపులతో మనోహరమై యొప్పుచుండెను. అగ్ని సమ తేజస్సులగు మహాత్ముల చేతను, తపస్సు చేత ధన్యులైన వారి చేతను, దివ్యమైన తేజస్సు గల దేవర్షుల చేతను, బ్రహ్మర్షుల చేతను ప్రకాశింపజేయబడుచుండెను. నీరము మాత్రమే త్రాగి తపమునర్చువారును, గాలియే ఆహారముగా గలవారును, చెట్ల ఆకులే ఆహారముగా గలవారును, ఫలములు మాత్రమే ఆహారముగా గొనువారునునై క్రోధమును వీడి ఇంద్రియ నిగ్రహము కలిగియున్న ఋషులు, జనపరాయణులైన వైఖానసులు, వాలకిల్యులు మరి అనేక విధముల ముని సమూహములు కలిగి బ్రహ్మలోకమునకు సమానమై ఉండెను. బాలకాండము ఏవది ఒకటవ సర్గము సంపూర్ణము.
శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ శ్రీ శ్రీ. నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.